చెప్పేది ఏం లేదు, రెండే ఒక్కటే నిమిషాలు అయిపోతుంది. ఒక్కటే నిమిషం, ఒక్క నిమిషం వీడియోనే, పెద్ద ఏం లేదు. కూర్చోండి మీరు, కూర్చో ఇట్లా. ఒక్కటే నిమిషం మీరు గమ్ముదల్కా ఏం మసమనా గాడ కూర్చోమ్మా. పెద్దమ్మా నీ మాట్లాడతా? ఏం మాట్లాడ? నీకు నీళ్ళు వస్తున్నాయా? వస్తలేవు కదా. నేను అడిగినప్పుడు నీళ్ళు వస్తున్నాయంటే వస్తలేవు. పెడుతున్నాడు, సగం ట్యాంక్ తెచ్చి పెడుతున్నారు, సరిపోతలేవు.
హ్మ్. హ్మ్.
వార్నింగ్ ఇచ్చిన ఆడ ఎస్సీ కాలనీలో దగ్గర దగ్గర 20 కుటుంబాలు ఉంటాయి. 20 కుటుంబాల కుటుంబానికి 4 ఇండ్లు నలుగురు వేసుకున్నా ఇవి ఒక ట్యాంక్ నీళ్ళు సరిపోవు.
హ్మ్. అవును.
నీళ్ళు 2 ట్యాంకులు ఉదయం సాయంత్రం పెట్టని ఆ రోజు గట్టి వార్నింగ్ ఇచ్చిన.
అవును. హ్మ్.
ఆ రోజు వెళ్ళి మాట్లాడుతూ మొన్న కొంచెం ఫోన్ లేపుతలేడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే అంటున్నాడు, అది ఆ డైలాగ్ అన్నాడు, దినాముఖ సమస్య నా ముందర పెడుతున్నా అంటున్నాను. 700 2100 రావాలి కదా, 1400 ఏమంటే గుంత తీసినావు కదా ఆ రోజు అంటే కూళ్ళు మిగతా రోజు వాళ్ళు లేవు, మనం ఏమేమి అంటారు. ఇప్పుడు
ఆ!
చిట్టీలు లేవు, ఆ కాగితాలు ముక్కు మీద రాసిస్తున్నారు.
ఆ!
చిట్టీలు రాగా ఈ చిట్టి కింది పడ్డాయి, ఈ దినానికి కింది పడ్డాయి అని తెలుస్తుండే. అది ఇచ్చేతో కూడా మాకు ఎన్ని ఇచ్చేది తెలుస్తుండే.
ఇప్పుడు జనవరి, ఫిబ్రవరి, మార్చిలా అప్పుడు ఎంత ఇచ్చిండ్రు?
ఏమో జనవరి అంటే మాకు తెలియదు బిడ్డ,
ఆ జనవరికి మార్చి తెలియదు కానీ నేను వానాకాలం నాటు లేకుండా వచ్చిన చూడబా 8,500 వచ్చినాయి.
హ్మ్. హుహు.
ఎన్ని వారాలు అని అడుగుతారు.
లేవా
అది.
ఎన్ని వారాలు అని అడుగుతారు. ఇంక వారాలు అంటే లెక్క పెట్టుకోలే నెలలు.
ఇప్పుడు మళ్ళా ఇప్పుడు కొత్తగా వచ్చింది కదా! ఇప్పుడు పెరిగింది కూడా మనకు. ఇప్పుడు 300 చిల్లర.
అవునండి, 300 చిల్లర లేవు యా లేదా అంటారు బిడ్డ.
320 రూపాయలు.
ఇల్లు పని చేపించేటోళ్ళు
హ్మ్.
అర్ణం అంటది అడిగితే యాయి లేవు
ఎవరు నీకు చెప్పిన వాళ్ళు అంటారు.
హుహు.
అంటది అర్ణమ్మ.
హ్మ్.
ఇప్పుడు కాదాబా మళ్ళీ ఏమంటుంటారంటే ఇద్దరికి 5 గుంతలు తీయాలనంట.
ఆ!
5 గుంతలు తీస్తే మీకు పడతాయి,
ఈ 2 గుంతలే తెగుతలేవు.
హుహు.
లేకుంటే మీకు 150
మేమంటున్నాము కూలైనా బంద్ చేయబ్బా, ఏం వద్దు నీళ్ళు తాగాని ఇంటికాడ ఉంటాము, ఈ అడవిలోకి వచ్చి చచ్చిపోయినాక ఎవరైతారు ఎవరు కాదు.
ఎవరైతారు?
మేము
హ్మ్.
అని మేము అంటాం.
అన్న అట్లా అనుకున్నాం,
అవేమో తెగుతలేవు,
ఆ!
తెగుతలేవు గుంతలు
గిదే గిది
మళ్ళీ ఇన్ని రోజులు ఎండకి ఎట్లా పని చేసిర్రు మీరు?
అట్లా చేస్తుంది. ఇంకా
హ్మ్.
ఇద్దరు నాడుమ 2 గుంతలు తీసినాం బిడ్డ.
గీయలు కూడా ఉంది.
హ్మ్. హుహు.
5 గుంతలు తీయాలి ఇద్దరు నాడుమ అంటే మా చేత కాదని చెప్తుండ్రు.
ఇంక అట్లే బానికి వచ్చి ఇంక మంది అందరు వస్తున్నారు, ఇంక మేము ఎట్లా ఇంటికాడ ఉందంటే కానీ బానికి వచ్చి తీస్తున్నాము.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడేమో 5 గుంతలు పెట్టిండ్రంట.
హుహు.
తెగింత నేను తీసిన బిడ్డ, ఇంక తెగంతా గట్ట తీసిన సార్.
అవునులే.
ఇంకేం చేస్తాం ఇంకా?
హుహు.
ఇదేమో తెగింది తీసినాం, ఇంకా అది తెగని గట్ట తీసినాం.
హ్మ్.
ఇంకా మరి ఇంకేం చేస్తాం?
ఇంక ఇప్పుడేమో ఎన్ని గుంతలు పెడతారో ఏమన్నా మరి ఇక మాకు కూడా మేము కూడా అనుకుంటున్నాము సార్, లేకుంటే లేకపోయినా ఈ అడవిలో
ఇంకా కూలి అయితే తక్కువ ఇస్తారు అబ్బా.
చూడని దాగుంది, పెయింట్ దాగుంది.
లేదు 3 కిలోమీటర్లు ఎంత
మాలో పిల్లగాడు పాప మాడ సొమ్ము వచ్చి
3 కిలోమీటర్లు ఎక్కువ.
ఉందంట.
పాడే పట్టుకొస్తే అదే బుచ్చగా
ఎవరు?
మీరు ఫోటోలు ఏడ దిగుతారు?
ఫోటోలు మశానం కాదు.
ఇప్పుడు దిగుతారా?
ఎండ మూమెంట్లో రావాలి.
ఎండ మూమెంట్లో సుక్కలు ఇలా ఇది ఇంకా ఇప్పుడు తొందరే ఇది వెళ్తుంది.
ఉమ్.
కానీ ఈరోజు లాస్ట్ శనివారం కానీ ఈ లాస్ట్ రోజు నిన్న మనం చేసిన దానికి వస్తారు.
ఉమ్.
కానీ రేపటికైతే 11:30 ఉంటారు.
ఉమ్. ఉహు.
ఈ టైం వరకు ఎండ చాలా ఉంటుంది. నిన్న మొన్న కానీ ఈరోజు తక్కువ ఉంది అంతే.
అదే.
ఇప్పుడు మొత్తానికే 200 పడుతుందంటే ఇట్లా
అయ్యా అట్లా అంటే వాళ్ళు వారానికి 5 గుంతలు తీయాలంటే ఇద్దరి మధ్యలో మీటర్ లోతు మీటర్ పొడవు, 5 మీటర్ల పొడవు, మీటర్ వెడల్పు, మీటర్ లోతు అంట. అట్లయితే పడతాయి.
నీళ్ళు తెచ్చిపోయామని తీస్తారు.
అదే ఈ మంది అట్లనే
ఈ టైంలో నీళ్ళే లేని రాళ్ళు వచ్చి అంతలో అయితే పోదు కదా, నీళ్ళు తెచ్చిపోయామని తీస్తారు.
అందరు అన్నారు గట్టిగా ఉన్నది తెగదమ్మా అని చెప్పి.
ఇది కూల్ అనేది తీసిన కాడికి వాడు గవర్నమెంట్ పనికి నాకు నేను పంపించే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు నువ్వు తీసేంత నువ్వు ఇప్పుడు బుల్లెట్తో పాటు చెప్తా, ఇప్పుడు నీకు 500 ఇస్తే బుల్లెట్తో పాట కాదు కాదు కదా.
ఇంతకన్నా లోతు అంటే ఇంకా దిగవు అబ్బా.
అదే కదా.
ఏడ దిగుతాయి అబ్బా? ఇంతకన్నా లోతు ఇంకా దిగాలంటే ఏడ దిగుతాయి?
ఉమ్.
చేతులు అన్ని బొగ్గలు వస్తున్నాయి.
ఓఆర్ఎస్ ప్యాకెట్ ఎవరా బంద్ అయినా ఎవరు అన్నది
ఇంకా చూసినా కూడా ఇంకా పడవి పడవి.
700 2100 రావాలి కదా. 1400 వస్తాయమంటే గుద్ద కుళ్ళు తీసినావు కదా, ఆ రోజు పడ్డే కుళ్ళు మిగతా రోజు వాళ్ళు లేవు, మనం ఏమే అంటారు. ఇప్పుడు పెడుతున్నారు, సగం ట్యాంక్ తెచ్చి పెడుతున్నారు, సరిపోతలేవు.
ఉమ్. ఉమ్.
వార్నింగ్ ఇచ్చిన ఆడ ఎస్సీ కాలనీలో దగ్గర దగ్గర 20 కుటుంబాలు ఉంటాయి. 20 కుటుంబాల కుటుంబానికి 4 ఇండ్లు 4 వేసుకున్నా ఇవి ఒక ట్యాంక్ నీళ్ళు సరిపోవు, నీళ్ళు 2 ట్యాంకులు ఉదయం సాయంత్రం పెట్టని ఆ రోజు గట్టి వార్నింగ్ ఇచ్చిన.
ఉమ్. అవును. అవును. ఉమ్.
ఆ రోజు దగ్గర మాట్లాడుతూ మొన్న కొంచెం ఫోన్ లేపుతలేడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అదే అంటున్నాడు, అది ఆ డైలాగ్ అన్నాడు, దినాముఖ సమస్య నా ముందర పెడుతున్నా అంటున్నాడు.
చెప్పేది ఉంటే చెప్పదు, ఒక 5 నిమిషాలు.
చెప్పేది ఏం లేదు, రెండే ఒక్కటే నిమిషాలు అయిపోతుంది, ఒక్క నిమిషం వీడియోనే, పెద్ద ఏం లేదు.
ఏ పోట్లు పోతాయి మళ్ళా, పోట్లు పోతాయి.
కూర్చోండి మీరు, కూర్చో ఇట్లా
పోట్లు దబా దబా పోట్లు తీస్తే అయిపోతుంది.
ఒక్కటే నిమిషం. మీరు ముందరికా ఏం మసమనా గాడ కూర్చోమ్మా. పెద్దమ్మా నీ మాట్లాడతా ఏం మాట్లాడ, నీ నుంచి నీళ్ళు వస్తున్నాయి వస్తలేవు కదా, నేను అడిగినప్పుడు నీళ్ళు వస్తున్నాయి అంటే వస్తలేవు.
అడ్డమాటలు అంటలేను నేను. నేను అడ్డమాటలు అంటలేను మషా అంట.
ఇప్పుడు బోడో తీసినాడు లేవు మేము కానీ అన్నాము.
మీరు ఫోటోలు ఆడ దిగుతారు?
ఫోటోలు మశానం కాదు.
ఇప్పుడు దిగుతారా?
ఎండ మూమెంట్లో రావాలి.
ఎండ మూమెంట్ సుక్కలు ఇలా ఇది ఇంకా ఇక ఇప్పుడు తొందరే ఇది వెళ్తుంది.
హ్మ్.
కానీ ఈరోజు లాస్ట్ శనివారం కానీ ఈ లాస్ట్ రోజు నిన్న మనం చేసిన దానికి వస్తారు.
హ్మ్.
కానీ రేపటికెళ్ళి అయితే 11:30 ఉంటారు.
హ్మ్. హుహు.
ఈ టైం వరకు ఎండ చాలా ఉంటుంది. నిన్న మొన్న అంటే ఈరోజు తక్కువ ఉంది అంతే.
అదే. ఆ!
చిట్టీలు లేవు, ఆ కాగితాలు ముక్కు మీద రాసిస్తుండరు.
ఆ!
చిట్టీలు రాగా ఈ చిట్టి కింది పడ్డాయి, ఈ దినానికి కింది పడ్డావు అని తెలుస్తుండే. ఆడు ఇచ్చేతో కూడా మాకు ఎన్ని ఇచ్చేది తెలుస్తుండే.
ఇప్పుడు జనవరి, ఫిబ్రవరి, మార్చిలా అప్పుడు ఎంత ఇచ్చిండ్రు?
మా విద్యనవారు అంటే మాకు తెలియదు బిడ్డ,
ఆ జనవరి మార్చి తెలియదు కానీ నేను బోనకాలం నాటు లేకుండా వచ్చిన చూడబ్బా, 8,500 వచ్చినాయి.
హ్మ్. హుహు.
ఎన్ని వారాలు అని అంటిస్తారు.
మరి లేవా
అది.
ఎన్ని వారాలు అని అడుగుతారు? ఇంక వారాలు అంటే లెక్క పెట్టుకోలే, నెలలు.
ఇప్పుడు మళ్ళా ఇప్పుడు కొత్తగా వచ్చింది కదా! ఇప్పుడు పెరిగింది కూడా మనకు. ఇప్పుడు 300 చిల్లర.
అవునండి, 300 చిల్లర లేవు యా లేదా అంటారు బిడ్డ ఇల్లు పని చేపించేటోళ్ళు.
320 రూపాయలు. హ్మ్.
అర్ణమ్మ అంటది అడిగితే యాయి లేవు
ఎవరు నీకు చెప్పిన వాళ్ళు అంటారు.
హుహు.
అంటది అర్ణమ్మ.
హ్మ్.
ఇప్పుడు కాదాబా, మళ్ళీ ఏమంటుంటారంటే ఇద్దరికి 5 గుంతలు తీయాలనంట.
ఆ!
5 గుంతలు తీస్తే మీకు పడతాయి,
ఈ 2 గుంతలే తెగుతలేవు.
హుహు.
లేకుంటే మీకు 150
మేమంటున్నాము కూలైనా బంద్ చేయబ్బా, ఏం వద్దు, నీళ్ళు తాగాని ఇంటికాడ ఉంటాము, ఈ అడవిలోకి వచ్చి చచ్చిపోయినాక ఎవరైతారు ఎవరు కాదు.
ఎవరైతారు?
మేము
హ్మ్.
అని మేము అంటాం.
అవేమో తెగుతలేవు,
అట్లా అనుకున్నాం, తెగుతలేవు గుంతలు.
ఆ! మళ్ళీ ఇన్ని రోజులు ఎండకి ఎట్లా పనిచేసిర్రు మీరు?
గిదే గిది
అట్లా చేస్తే ఇంకా
హ్మ్.
గియ్యలు నీడ ఉంది.
ఇద్దరు నాడుమ 2 గుంతలు తీసినాం బిడ్డ.
హ్మ్. హుహు.
5 గుంతలు తీయాలి ఇద్దరు నాడుమ అంటే మా చేత కాదని చెప్తుండ్రు.
ఇంక అట్లే బానికి వచ్చి ఇంక మంది అందరు వస్తున్నారు, ఇంక మేము ఎట్లా ఇంటికాడ ఉందామంటే కానీ బానికి వచ్చి తీస్తున్నాము.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడేమో 5 గుంతలు పెట్టిండ్రంట.
హుహు.
తెగింత నేను తీసిన బిడ్డ, ఇంక తెగంతా గట్ట తీసిన ఇంకేం చేస్తుంది?
అవునులే.
ఇంకా
గుంతాన్ని ముందర అడిగింది తీసినాం.
హుహు.
ఇదేమో తెగింది తీసినాం, ఇంకా అది తెగని గట్ట తీసినాం.
హ్మ్.
ఇంకా మనం ఏం చేస్తాం?
ఇంక ఇప్పుడేమో ఎన్ని గుంతలు పెడతారో ఏమన్నా మరి ఇక మాకు కూడా మేము కూడా అనుకుంటున్నాము, సరే లేకుంటే లేకపోయినా ఈ
ఇంక కూలి అయితే తక్కువ ఇస్తారు అబ్బా,
చూడని దాగు లేదు, పెయించని దాగు లేదు.
అడవిలోకి లేదు 3 కిలోమీటర్లు ఎంత
మాలో పిల్లగాడు పాప మన సొమ్ము వచ్చి
3 కిలోమీటర్లు ఎక్కువ.
ఉందంట.
పడే పట్టుకొస్తే అదే బుచ్చగా.
ఎవరు?
కదా అంటే వండు పెడితే వాళ్ళు పని చేయరాడా, అడిగి వచ్చానికి ఆడ వచ్చి కూలి వాళ్ళు.